జగిత్యాల జిల్లా కేంద్రంలోని అంగడి బజార్లో గల శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో కార్తీకమాసం సందర్భంగా తులసి దామోదర కళ్యాణం వైభవంగా జరిగిందని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, రుద్రంగి గోపాలకృష్ణ శర్మ, ఆంజనేయ శర్మలు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు భోగ గంగాధర్, భోగ రాజ్ కుమార్, గాదాస్ రాజేందర్, మానపురి మహేష్, కొక్కుల ప్రభాకర్, మంచాల జమున, వ్యాన శబరి, కస్తూరి నరేష్, వేముల శంకర్, కొప్పు సందీప్, సాంబార్ కళావతి, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని ఎప్పుడే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అపేక్షితార్థ సిద్ధ్యర్థం పూజితో యస్సురాసురైః సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
అనంతవరిష్ఠ బ్రహ్మ ఇష్టదేవతా బ్రహ్మ కులదేవతా గ్రామదేవతా స్థానదేవతా మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య సర్వే సర్వే మాతృ మహాకాళి మహాలక్ష్మి మహానేత్ర సుందరి.
ఉమామహేశ్వరాభ్యాం నమః. అందరూ కూడా అమ్మా నాన్నకు నమస్కారం చేసుకోండి. ఓం మంగళముహూర్తే నమః. ఆచమ్య ప్రాణరాచమ్య అక్షంతలు వేసి నమస్కారం చేసి మంగళముహూర్తే నమః. ఆచమ్య దామోదరన్మ సంకర్షణమ వాసుదేవ ప్రద్యుమ్నన్మ నిరుద్ధన్మ పురుషోత్తమన్మ అధోక్షయన్మ నారసింహన్మ సర్వ జనార్దన ఉపేంద్రన్మ హరే నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. తృతీయా మేరుపురుష గురుమదేవత సుతలం చంద్ర ఆసనే శుభే శుభముహూర్తే అర్థ తృతీయాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలాద్వాయు దిశే శ్రీకృష్ణవేణ్యాం గోదావరియోర్ మధ్యప్రదేశే భక్తమార్కండేయాలయే సమస్తదేవత బ్రాహ్మణ హరిహర సంఘో బ్రాహ్మణ ద్విజ ప్రాప్తే శ్రీ శోధరకల్పే వైవస్వతమన్వంతరే కలిగే ప్రథమపాదే అస్త భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. అందరూ అస్మాకం అనుకోండి.
సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం యజమాన్ యజమాన్యస్య మా గౌతమ సగోత్రోద్భవస్య మేడిపల్లి శ్రీనివాస్ శర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య లక్ష్మీ సౌభాగ్య వైతృత ఋషిగోత్రోద్భవస్య మానపురి మహేష్ నామధేయస్య శ్రావ్య నామధేయస్య లక్ష్మీ నామధేయస్య నాగతేజ నామధేయస్య రుచిత నామధేయస్య సాయికిరణ్ నామధేయస్య వశిష్ఠ మహర్షి గోత్రోద్భవస్య ఉక్కుల ప్రభాకర్ నామధేయస్య అరుణ నామధేయస్య మనోజ్ కుమార్ నామధేయస్య శ్రీనిధి నామధేయస్య చిరంజీవి వినోద్ కుమార్ నామధేయస్య రాకేష్ కుమార్ నామధేయస్య ముఖేష్ కుమార్ నామధేయస్య వశిష్ఠ మహర్షి గోత్రోద్భవస్య మంచాల శ్రీనివాస్ నామధేయస్య జమునా నామధేయస్య చిరంజీవి శ్రీకాంత్ నామధేయస్య మొదటి పేరేందమ్మా? శ్రీజ శ్రీజ నామధేయస్య వైతృత ఋషి గోత్రోద్భవస్య వశిష్ఠ పురుష ఋషి గోత్రోద్భవస్య జ్ఞాన మహేష్ నామధేయస్య శబరి నామధేయస్య శశివర్ధన్ నామధేయస్య కీర్తివర్ధన్ నామధేయస్య భరత ఋషి గోత్రోద్భవస్య కస్తూరి నరేష్ నామధేయస్య అంజయ నామధేయస్య పద్మ నామధేయస్య రమేష్.
జై మార్కండేయ. భగవద్బంధులందరూ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు తెలుపుతూ శివకేశవుల మాసంగా ఈ కార్తీక మాసాన్ని మనమందరము భావిస్తాం. శివునికి అత్యంత ప్రీతికరమైనది మరియు ఆ మహావిష్ణువు కూడా అత్యంత ప్రీతికరమైన మాసంగా ఈ కార్తీక మాసంగా మనం పేర్కొంటాం. ఈ కార్తీక మాసంలో దీపదానం అన్నిటికన్నా శ్రేష్టమైంది. ఈ కార్తీక మాసంలో ముఖ్యమైన పండుగగా తులసి దామోదర కళ్యాణాన్ని కూడా ముఖ్యమైనదిగా చెప్పుకుంటాం. ఈ యొక్క ఈ రోజున తులసి దామోదర కళ్యాణానికి శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి కార్యవర్గ సభ్యులు మరియు మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ యొక్క కళ్యాణాన్ని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ మేడిపల్లి శ్రీనివాస శర్మ గారు మరియు అలాగే రుద్రంగి గోపాలకృష్ణ గారు నిర్వహించడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మాతలకు భక్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఎల్లుండి వైకుంఠ చతుర్దశి సందర్భంగా మన దేవాలయంలో ఎనిమిది గంటల నుంచి భజన కార్యక్రమం ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు గంటలకు శ్రీ శివలింగంపై బిల్వపత్ర సమర్పణ కార్యక్రమం ఉంటుంది. అట్టి కార్యక్రమంలో కూడా భక్తులందరూ పాల్గొనాలని కోరుకుంటూ, ఐదవ తారీఖున కార్తీక పౌర్ణమి సందర్భంగా మన దేవాలయంలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమం ఉంటుంది. ఆ రోజున ఒక దీపాన్ని వెలిగిస్తే లక్ష దీపాలు వెలిగించిన పుణ్యఫలం దక్కుతుందని మనకు శాస్త్రవచనం. కాబట్టి ప్రతి ఒక్కరూ మాతలందరూ కూడా ఆ రోజున సహస్ర దీపాలంకరణ కార్యక్రమంలో పాల్గొని దీపాలను వెలిగించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అలాగే ఇంకా మన దేవాలయంలో పునర్నిర్మాణం కాబడుతున్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయము ఎనిమిదవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రతిష్టా కార్యక్రమాలు ఉంటాయి. ఎనిమిదవ తారీఖున స్వామివారికి జలాదివసము, ధాన్యాదివసము, పుష్పాదివస కార్యక్రమాలతో ప్రారంభమై హోమము ఇత్యాది కార్యక్రమాలతో ప్రారంభమై తొమ్మిదవ తారీఖు ఉదయం ఇరవై నాలుగు గంటల హనుమాన్ చాలీసా పారాయణం ప్రారంభమవుతుంది. ఏడు గంటల నుంచి సోమవారం ఉదయం ఏడు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల హనుమాన్ చాలీసా ప్రారంభమవుతుంది. అట్టి కార్యక్రమము పదవ తారీఖు ఉదయం ఏడు గంటల వరకు ముగుస్తుంది. కాబట్టి హనుమాన్ చాలీసా ఇరవై నాలుగు గంటల పారాయణంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ హనుమంతుడి కృపకు పాత్రులు కావాలని పేరు పేరున కోరుచున్నాం. పదవ తారీఖున స్వామివారి ప్రాణప్రతిష్ఠ ఉంటుంది. ఆ రోజుతో కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి ఆ రోజున చివరి రోజున అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అట్టి కార్యక్రమంలో కూడా పాల్గొని ఆ హనుమంతుడి కృపకు ప్రతి ఒక్కరు పాత్రులు కావాలని పేరు పేరున ప్రార్థిస్తున్నాం. జై.
నేడు కార్తీక దామోదర తులసి వివాహం ద్వాదశి రోజు జరుగుతుంది. నిన్న ఏకాదశి నుంచి పంచపర్వాలు ఐదు రోజులు. ఒకటి నిన్న ఏకాదశి జరిగింది. ఇవాళ ద్వాదశి స్వామివారికి కృష్ణునికి సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క మార్కండేయ దేవాలయంలో కమిటీ సభ్యులు ఏర్పాటు చేసినారు. అందరూ ప్రజలంతా కూడా భక్తులంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు సుఖ సంతోషాలు ఇవ్వాలని చెప్పి కోరుతూ, మరియు తౌటు రామచంద్ర గారు సామాజిక కార్యకర్త అయినప్పటికీ వారు ఇంత ఏజ్ వచ్చినా కూడా ఎక్కడ కార్యక్రమం అయినా కూడా ఆ కార్యక్రమాన్ని అంతా కూడా ఛానల్స్ ద్వారా అందరికీ చూపెడుతున్నారు. ఇక్కడికి వచ్చిన వారికి రాని వారికి వారు చూపెడుతున్నారు. కాబట్టి వారికి ఇంకా ఆయురారోగ్యత ఎక్కువ ఇచ్చి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో వారు చూపెట్టాలని చెప్పి ఆ యొక్క రుక్మిణి సత్యభామ సమేత మదన వేణుగోపాల స్వామి వారిని కోరుకుంటూ, మరియు రేపు స్వామివారికి రేపు వచ్చేవారు కూడా రావచ్చు. ఎల్లుండి స్వామివారి యొక్క రాత్రి పదకొండు గంటల వరకు భజన కార్యక్రమం, సత్సంగ చేత భజన కార్యక్రమం ఉంటుంది. పదకొండు గంటలకు బిల్వపత్రార్చన ఇంతకుముందే అధ్యక్షుల వారు అందరికీ తెలియజేశారు. తర్వాత తెల్లవారి స్వామివారికి పున్నమ రోజు ఆ రోజు దీపాలంకరణ జరుగుతుంది. హనుమత్ ప్రతిష్ట గురించి కూడా వారంతా తెలియజేశారు కాబట్టి మళ్ళీ మళ్ళీ నేను చెప్తే కూడా అదంతా పద్ధతి కాదు. కాబట్టి మీకు అందరికీ కూడా ఆ యొక్క గాయత్రి మాత, భవానీ శంకర పార్వతీ రాజరాజేశ్వర సీతారామచంద్ర స్వామి, గోపాలకృష్ణ మదన గోపాలకృష్ణ స్వామి, రుక్మిణి సత్యభామ సమేత కార్తీక దామోదర తులసి అందరికీ మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి, మాతలను కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి జన్మ సావిత్రి భవ, దీర్ఘ సుమంగళి భవ, అఖండ సౌభాగ్యవతి.
విజయ్ ఇంకొక ముఖ్య విషయం భక్తులందరికీ తెలియజేయనిది ఏమనగా, మనము ఇప్పుడు స్థాపించుకునే ఈ హనుమాన్ దేవాలయం ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, భోగభాగ్యాలతో ఉండాలనే సత్సంకల్పంతో ఆ స్వామి కింద యంత్రం కింద పెట్టే పంచధాతువులు బంగారం, వెండి, రాగి మరియు ముత్యము, పగడము అవి ఏవైతే ఉంటాయో ఆ యంత్రం కింద పెట్టే వాటిని ప్రతి ఒక్క భక్తుడు వేసుకునే విధంగా అవకాశాన్ని కల్పించడం జరిగింది. కాబట్టి ఎనిమిది తొమ్మిది రెండు తేదీలలో ఎవరైతే ఈ పంచధాతువులు తీసుకొచ్చిస్తారో వాటిని ఆ స్వామి కింద భద్రపరచడం జరుగుతుంది. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇదివరకే మీ అందరికీ రామకోటి బుక్కులు మీ అందరికీ రాయడానికి ఇవ్వడం జరిగింది. ఆ రామకోటి బుక్కులన్నింటినీ కూడా గోపురంలో నిక్షిప్తం చేయడానికి ఉంది కాబట్టి మీ దగ్గర ఉన్న రామకోటి పుస్తకాలను కూడా తీసుకొచ్చి ఇవ్వాల్సిందిగా పేరు పేరున ప్రార్థిస్తున్నాం. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, మన దేవాలయంలో ఈ ఆంజనేయ స్వామితో పాటు సంతాన నాగేంద్ర స్వామి, పంచముఖ నాగేంద్ర స్వామి ప్రతిష్ట మరియు జంట నాగుల ప్రతిష్ట కూడా జరుగుతుంది. లోకరక్షణ కోసం అందరికీ ఉపయోగపడాలి అనే సదుద్దేశంతో ఎవరైతే కుజదోషము, నాగదోషము, కాలసర్ప దోషము ఉన్నదో వారందరికీ కూడా ఈ జంట నాగుల ప్రతిష్టతో ఆ యొక్క దోషాలన్నీ పోతాయని చెప్పి మనకు శాస్త్రవచనం. కాబట్టి ఎవరైతే ఆ యొక్క పూజలో పాల్గొంటే వారి గోత్రనామాల పేరు మీద ఆ యొక్క జంట నాగుల ప్రతిష్ట చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కుజదోషం ఉన్నా కానీ, నాగదోషం ఉన్నా కానీ, కాబట్టి ఎవరికైనా అవకాశాన్ని కావాలనుకుంటే ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవడానికి ఆలయ కమిటీ మీ అందరికీ సమకూరుస్తుంది. జై మార్కండేయ.
జై మార్కండేయ. శివశంకర.